మాకు ఆంధ్రప్రదేశ్ బాక్సింగ్ అసోసియేషన్ నూతన ఎలక్షన్ జరిగింది. జరిగి 3 డేస్ అవుతుంది. అందులో మనకి ప్రెసిడెంట్, సెక్రటరీ, జాయింట్ సెక్రటరీలు వగైరాలు మేము ఎన్నుకోవడం జరిగింది. దాని మీద తెలియజేయడానికి మనం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. అంచేత మేము ఇలాగే ఆ కార్యక్రమాలని మేము ముందుకు తీసుకొని వెళ్ళి మీ అసోసియేషన్లో ఉండి ఏమైనా మంచి చెడ్డలు ఏమైనా ఉంటే పిల్లలకి సంరక్షణ అవనే, మంచి అవనే, చెడ్డ అయినా ఏదైనా ముందుకు నడిపిస్తూ పిల్లల్ని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్ళేటటువంటి ప్రయోగాలు చేసి దేశానికి రాష్ట్రానికి మనం మంచి పేరు తీసుకురావాలనే ఆలోచనతో నడిపించాలనే ఆలోచనతో ఉన్నాం. అయితే మన అంచేత మేము ఈ ప్రెస్ మీటింగ్ తయారు చేయడం పెట్టడం జరిగింది. వెంకటేష్ గారు మాట్లాడతారు.
I request K. Suryanarayan garu to preside over the function.
కూర్చోండి, చైర్ ముందుకు లాక్కోండి.
Narayana, Olympic association general secretary. ఈ నెల 27 7 నెల 25 సంవత్సరంలో ఏపీ స్టేట్ బాక్సింగ్ అసోసిషన్ ఎలక్షన్స్ జరిగాయి. దానికి మా ఏపీ ఒలింపిక్ అసోసియేషన్ తరపుని అబ్జర్వర్గా రావటం, అలాగా federation AP Indian boxing federations కూడా అబ్జర్వర్గా గోపి గారు వచ్చారు. AP state sports authority Andhra Pradesh అబ్జర్వర్గా రావణ్ గారు వచ్చారు. రిటైర్డ్ జడ్జి గారైన కడ్డే గారు కూడా ఎలక్షన్ ఆఫీసర్గా వచ్చేసి మా సమక్షంలో ఎలక్షన్స్ జరిగాయి. మరి చాలాసారి నేను ఇండియన్ వెయిట్ లిఫ్టింగ్ ఫెడరేషన్లకి అనేక స్టేట్లు అబ్జర్వర్గా వెళ్ళాను. మన రాష్ట్రంలో అబ్జర్వర్గా వెళ్ళాను. చాలా సమస్యలు ఉండేవి. సమస్యలు పరిష్కరించి ఇక్కడ ఏ అసోసియేషన్లో చిన్న చిన్న తేడాలు ఉన్నా వాళ్ళని ఒక ప్లాట్ఫామ్ చూసి నేను బాక్సింగ్లో మన ఎలక్షన్లో చూశాను. చాలా డిసిప్లిన్గా ఉన్నారు బాక్సింగ్. చాలామంది పబ్లిక్ వాళ్ళు ఏంటి అటు ఇటు గజిబిజిగా డిస్టర్బ్ చేస్తుంటారు. ప్రజల్లో ఉన్న నేను ఒక అబ్జర్వేషన్ చేశానంటే చాలా డిసిప్లిన్గా మా అబ్జర్వర్కి మా మాటకి గౌరవించి చక్కగా ఏకగ్రీవంగా 26 జిల్లాలు, గతంలో 13 జిల్లాలు ఉండేవి. మరి ఆ రాష్ట్రం విడిపోయిన తర్వాత 13 జిల్లాలు యాడ్ అయ్యి 26 జిల్లాలతో ఎలక్షన్ జరిపించి ఒక 2 జిల్లాలు మాత్రం అనివార్య కారణాల్లో రాలేకపోయి 20 జిల్లాలతో ఎలక్షన్స్ జరిగాయి. అందులో ఏకగ్రీవంగా మన ప్రెసిడెంట్ గారు దోనాచారి I Venkateswara గారు ప్రెసిడెంట్ కావటం, మరి జనరల్ సెక్రటరీ ఆయన ఎంతో సీనియర్, 74 నుంచి ఉమామహేశ్వరరావు చాలా అందరితో వాళ్ళ పిల్లలు కూడా ముగ్గురు బాక్సర్స్ కాబట్టి
ఎస్తారేటండి?
జనరల్ సెక్రటరీ పోజాల మధుసూదన్ రావు గారు, అదేవిధంగా మరి ఏపీ స్టేటు మన ఈ ఫ్యామిలీ అంతా బాక్సింగ్కి సర్వీస్ చేసిన చైర్మన్గా మరి సిట్టిబాబు గారిని కూడా వీళ్ళందరూ పెట్టుకోవటం, నామినేట్ పోస్ట్ పెట్టుకోవటం, మరి ఇక్కడ ఉన్న వైస్ ప్రెసిడెంట్ గారు లక్ష్మణ్ గారు, నాగేశ్వరరావు గారు, మరి రామకృష్ణ గారు, దొన్న నాగేశ్వరరావు గారు అందరూ ఈ బాక్సింగ్కి చాలా సర్వీసు అని చేసి మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా ఫస్ట్ స్థానంలో మన విశాఖపట్నంలో ఉండేది. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు, తెలంగాణ మనం ఉన్నప్పుడు మొదటి స్థానం. అయితే కొన్ని విషయాల్లో టెక్నికల్గా అటు ఇటు చేయడం వలన మొదటి స్థానాన్ని చూపించుకునేవారు తెలంగాణ. ఇప్పుడు మనకి చాలా వైబ్రేషన్ అవ్వడం చాలా మన అదృష్టం అన్ని క్రీడా సంఘాలకి. అంతకన్నా ఎక్కువగా బాక్సింగ్కి మంచి న్యాయం జరిగింది, మన పిల్లలకి మంచి న్యాయం జరుగుతుంది. కాబట్టి ఫెడరేషన్తో మంచి అనుబంధం ఉన్న దోనాచారి I Venkateswararao గారు మనకి ఇండియా క్యాంపు సెలెక్ట్ అవ్వడానికైనా, ఇంటర్నేషనల్స్కి వెళ్ళడానికైనా, ఓ ఇంటర్నేషనల్ రెఫరెన్స్ వెళ్ళడానికైనా, నేషనల్ రెఫరెన్స్కి వెళ్ళడానికైనా చక్కగా మరి I Venkateswara గారు మంచి మిగతా వాళ్ళతో సహాయ సహకారాలు తీసుకొని మంచి విశాఖ నగరానికి మంచి రిజల్ట్ తీసుకొచ్చినందుకు మా ఒలింపిక్ అసోసియేషన్ తరపుని ఈ ఏపీ స్టేట్ బాక్సింగ్ అసోసియేషన్ ప్రతినిధులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఈ 4 సంవత్సరాల్లో చక్కటిని ప్రతి జిల్లాలో రాష్ట్ర స్థాయిలో సబ్ జూనియరు, జూనియరు, సీనియరు జరిగినట్టు చేస్తే ప్రతి జిల్లాలో కూడా బాక్సింగ్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసి ప్రతి స్టూడెంట్స్కి మంచి న్యాయం జరుగుతుందని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను ప్రెసిడెంట్ గారిని, సెక్రటరీ గారిని, ప్రతినిధులందరూ. నేను మరి ఇక్కడ నేషనల్స్ కూడా అనేక సార్లు జరిగాయి. ఒక సీనియర్ నేషనల్స్ కూడా విశాఖ నగరంలో జరిపించాలని దానికి సపోర్ట్గా మా ఒలింపిక్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తామని ఈ సభాముఖంగా మనవి చేస్తూ, ఒక ఇంటర్నేషనల్స్ కూడా బాక్సింగ్ కండక్ట్ చేస్తే మంచి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు కాబట్టి మన పిల్లలకి మంచి మెడల్స్ వస్తాయి. ఎందరో వస్తాయి, సబ్ జూనియర్లు వస్తాయా, జూనియర్లు వస్తాయా, సీనియర్స్ రావడం కష్టం. ఈ రెండిట్లో ఏది మనకి మన రాష్ట్రానికి మెడల్స్ వస్తాయో అదే ఇంటర్నేషనల్ మీట్ చేసుకుంటే మన విశాఖపట్నంలో మరి వాలీబాల్ జరిగాయి, మరి బాక్సింగ్ కూడా మంచి అవకాశం ఉంది. విశాఖపట్నంలో ఫుట్బాల్ తర్వాత బాక్సింగే మంచి చరిత్ర, ఒక మంచి ప్రజలో క్రేజ్ ఉన్న గేము. టికెట్ పెట్టినా క్రికెట్ పక్కన పెట్టి ఈ రెండు గేములకి టికెట్ కొనుక్కొని చూసే ఆదర్శ గేమ్లని మీకు తెలియజేస్తూ, ఇది ప్రెస్ వారు ఇది పబ్లిక్కి ఒక వైట్ పబ్లిసిటీ తీసుకువలసిందిగా కోరుతూ thank you.
అండి, నా పేరు దండ నాగేశ్వరరావు, వైస్ ప్రెసిడెంట్. ఇందాక వెంకటేశ్వరరావు గారు, మన రెడ్డి శ్రీనివాస గారు మాట్లాడుతూ అందరినీ పరిచయం చేశారు. ముఖ్యంగా ఈ బాక్సింగ్ అసోసియేషన్ పితామహులు, బాక్సింగ్ పితామహులు జేమ్స్ గారు అందరికీ సుపరిచితులు. ఆయన ఆధ్వర్యంలో 1964 రిజిస్టర్ కాబడినటువంటి ఈ బాక్సింగ్ అసోసియేషన్ నాటి నుండి నేటి వరకు ఎన్నో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మన విశాఖపట్నం నుంచి, ఆంధ్ర రాష్ట్రం నుంచి మనం పాల్గొని ఎంతోమంది పేరు ప్రఖ్యాతులు విశాఖ నగరానికి, ఆంధ్ర రాష్ట్రానికి తెచ్చి ఉన్నారు. ఆ తర్వాత I Venkateswararao గారి ఆధ్వర్యంలో మన ద్రోణాచార్య అవార్డు, అదేవిధంగా నేషనల్ బాక్సింగ్ కోచెస్కి చైర్మన్ గారు, అతని ఆధ్వర్యంలో ఎంతోమంది ఉమెన్ బాక్సింగ్ని అంతర్జాతీయ స్థాయిలో విశాఖ నగరానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చి ఉన్నారు. ఆ తర్వాత I Umamaheswara గారి ఆధ్వర్యంలో దినదినాభివృద్ధి చెంది ఈరోజు నేటి వరకు ఈ స్థాయికి వచ్చింది. ఇప్పుడు రేపు 4వ తారీఖుని మన విశాఖపట్నం నుంచి Andhra Pradesh sub junior boys and girls team Uttar Pradesh నోయిడాకి వెళ్తుంది. అక్కడ కూడా మెడల్ సాధిస్తారని విశ్వాసం ఉంది. ఈరోజు ఇండియా క్యాంపులో మన విశాఖ నగరం నుంచి మన పిల్లలు ఇండియా క్యాంపులో ఉన్నారు. వాళ్ళు కూడా రేపు అంతర్జాతీయ ఏషియన్ బాక్సింగ్ సెలక్షన్ టీంలో ఉంటారు. ఇది ఈ విధంగా మన బాక్సింగ్ అభివృద్ధి చెందుతున్నటువంటి తరుణంలో ఈరోజు కొత్త మంచి బాడీ ఎన్నికైంది. దీనికి మన సూర్యనారాయణ గారు చెప్పున్నారు. ఏపీ ఒలింపిక్ అసోసియేషన్ నుంచి ఒక రిప్రజెంటేటివ్, ఆంధ్రప్రదేశ్ మన స్పోర్ట్స్ అథారిటీ నుంచి ఒక రిప్రజెంటేటివ్, రిటైర్డ్ జడ్జి గారు, అలాగే BFI boxing federation of India నుంచి గోపి గారు, వీళ్ళందరూ వచ్చి యునానిమస్గా ఎన్నిక కాబడింది. చాలా మంచిగా ఎన్నిక కాబడింది. ఈ ఒక్క మీ అందరూ కూడా మంచి కవరేజ్ ఇది ఇచ్చి మన బాక్సింగ్ని డెవలప్ చేయడానికి మీ పత్రికా విలేకరుల తోడ్పాటు మాకు ఎంతో అవసరం. మనందరూ కూడా మీ అందరూ సహకరించి మన యొక్క ఆంధ్ర రాష్ట్ర బాక్సింగ్ అసోసియేషన్ని, విశాఖ జిల్లా బాక్సింగ్ అసోసియేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీ పత్రికా విలేకరులు కూడా సాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను లాస్ట్ 4 ఇయర్స్ కూడా జనరల్ సెక్రటరీ చేయడం జరిగింది. ప్రతి జిల్లా వాళ్ళతో సహా ఇక్కడున్న అన్ని క్లబ్లు కూడా నాకు చాలా ప్రోత్సహించి అన్ని కార్యక్రమాలు సవ్యంగా జరిగేటట్లు చూశారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా గురువు గారు I Umamaheswara గారు, ఆయన ఆధ్వర్యంలో పూర్వం చాలా టోర్నమెంట్లు చేయడం కూడా జరిగింది. అయితే ఈరోజు బాక్సింగ్ ఈ స్టేజ్లో ఉందంటే I Umamaheswara గారు అని చెప్పవచ్చు. అలాగే మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి ద్రోణాచార్య అవార్డు గ్రహీత I Venkateswara గారు, వాళ్ళు సోదరులు చిట్టిబాబు గారు, వీరందరితో మమేకమై ప్రతి టోర్నమెంట్ కూడా గ్రాండ్గా సక్సెస్ చేశారు. వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక ముందు సెలవు తీసుకుంటాను.
ముఖ్యంగా వేదిక అలంకరించిన పెద్దలు, సూర్యనారాయణ గారికి, I Venkateswararao గారికి, అలాగే లక్ష్మణ్ దేవ్ నాగేశ్వరరావు గారు, శ్రీనివాస్ నూకరాజు, మా సెక్రటరీ అయినటువంటి ఈ పూజారి మధు గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు మొన్న జరిగిన ఎలక్షన్స్లో మరి స్టేట్ బాడీ నూతన బాడీ ఎలక్ట్ అయ్యారు. మరి వెంకటేశ్వరరావు ప్రెసిడెంట్గా, అలాగే పూజారి మధు గారు జనరల్ సెక్రటరీగా ఎన్నికయ్యి, అలాగే మొత్తం నూతన బాడీ 13 మంది మెంబర్స్ కూడా ఎన్నికయ్యి ఈరోజు మరి సమావేశం ఏర్పరిచారు. కాబట్టి మరి ఇన్నాళ్ళు జరుగుతున్నటువంటి బాక్సింగ్ అనేది మరి మీ అందరికీ తెలుసు. ఈరోజు మరి కొత్త నూతన బాడీ ఎప్పుడైతే మరి ఎన్నికయిందో, నూతన బాడీకి నేను చెప్పవలసింది ఏంటంటే, మనకి విశాఖ నగరమే కాదు, ఈ రాష్ట్రం నుంచి, రాష్ట్రం తరపు నుంచి నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో మనందరం కూడా మరి ప్రయోజనాలు చేయాలి, ప్రయోజనాలు అయ్యేటట్టు మనం ప్రోత్సహించాలని, అలాగే ఇందులో ఎటువంటి పాలిటిక్స్ లేకుండా ఎవరికి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, ఎవరు ఇబ్బంది పడేటట్టు చేయకుండా మరి నూతన బాడీ మరి శుభ్రంగా ఈ బాడీని నడుపుతారు. ఈ 4 సంవత్సరాలు చక్కగా మంచి పేరు తెచ్చుకుంటారని నిరూపిస్తూ సెలవు తీసుకున్నాం. మీ అందరికీ కూడా నా రోజు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కృషి చేసిన పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదైనా సబ్జెక్ట్ హైలైట్ అవ్వాలంటే ప్రధానంగా మీ సహకారం లేనిదే ఏది ముందుకు నడగదు. పబ్లిక్లో అవగాహన పెరగాలంటే అది ఏదైనా మీరే దీన్ని హైలైట్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా నేను బాక్సింగ్ అసోసియేషన్లో గత 40 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నాను, యాజ్ ఏ కోచ్గా, యాజ్ ఏ అడ్మినిస్ట్రేటర్గాను. ఈరోజు నాకు అందరూ కలిసి ఈ ప్రెసిడెంట్ హోదాను నాకు ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని చెప్పి, బాక్సింగ్ మీద నాకున్న అవగాహన దాన్ని బాక్సింగ్ ప్రమోట్ చేయడానికి నేను కృషి చేస్తానని చెప్పి అందరికీ నేను ప్రమాణం చేస్తున్నాను. అలాగే స్టేట్లో అన్ని జిల్లాల్లో కూడా బాక్సింగ్ ప్రమోట్ చేయడానికి గాను ప్రతి జిల్లాలో బాక్సింగ్ రింగు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, తర్వాత ఎక్సలెన్సీ సెంటర్స్ని అట్లీస్ట్ ఏంటంటే ఖేలో ఇండియా సబ్ సెంటర్స్ని ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాను. దానివల్ల ఏంటంటే స్టేట్ లెవెల్ అన్ని సెంటర్స్లో బాక్సింగ్ కోచెస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. తద్వారా బాక్సింగ్ ఆటోమేటిక్లీ ప్రమోట్ అవుతుంది.
ఇంకా చెప్పాలంటే ఇండియన్ క్యాంప్స్ కూడా నేను ఇండియన్ చీఫ్ కోచ్గా 20 సంవత్సరాలు పనిచేశాను కాబట్టి నాకు ఫెడరేషన్ తోటి, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా తోటి ఎక్కువ పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇండియన్ నేషనల్ క్యాంప్స్ ఇక్కడ జరిగేటట్టు నేను ప్రయత్నిస్తాను. తద్వారా ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ బాక్సర్కి ఎక్కువ మందికి ఇండియన్ క్యాంప్లో పార్టిసిపేట్ చేయడానికి గాను, తర్వాత వాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళు మోటివేట్ అయ్యి వాళ్ళు కూడా ఒక ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదిగేటట్టు ఉండే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు జరిగిన నేషనల్ క్యాంప్ జైల్లో 12 క్యాంపులు నేను సాయి అడ్మినిస్ట్రేటర్గా నేను ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా నేను వాళ్ళందరి సహకారంతో, సాయితో సహకారంతోనూ, మళ్ళీ ఫెడరేషన్ సహకారంతోనూ నేషనల్ క్యాంప్స్ ఇక్కడ ఆర్గనైజ్ చేసి మన పిల్లలు ఇంకా కొంతమందికి ఇంటర్నేషనల్ లెవెల్ ఎదగడానికి అవకాశం ఇప్పిస్తాను తప్పకుండాను. అదేవిధంగా మన నేషనల్ ఇంటర్నేషనల్ ఈవెంట్స్ని నాకు ఫెడరేషన్తో మంచి రిలేషన్స్ ఉన్నవి, వాటిని సద్వినియోగపరచుకొని ఇక్కడ ఇంటర్నేషనల్ are national level ఈవెంట్స్ని చేయడం వల్ల లోకల్ వాళ్ళు మోటివేషన్ అయ్యి ఎక్కువ మందికి పార్టిసిపేట్ చేసే అవకాశం దొరుకుతుంది. మన పిల్లలు కూడా ఎక్కువ తద్వారా మనకి ఏంటంటే ఈ స్పోర్ట్స్ కోటాలో బెనిఫిట్స్ కూడా మన పిల్లలకి ఎక్కువ ఉంటుందని చెప్పి ఆశిస్తాను నేను. అదేవిధంగా బాక్సింగ్ సంబంధించిన ఎటువంటి విషయమైనా నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను నాకున్న పరిచయాలని సద్వినియోగపరచుకొని ఇక్కడ సాయి చిత్ర డెవలప్ అవడానికి కృషి చేస్తాను. Thank you for giving opportunity. Thank you.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మన నూతన కార్యవర్గాన్ని ప్రకటిస్తున్నాం. President of this AP boxing association Shri I Venkateswararao garu, Dronacharya awardee, senior vice president Shri, ఆయనకి బొకే ఇవ్వాల్సిందిగా మన senior most boxer Shri P Madhavarao గారిని కోరుచున్నాం. మాధవరావు గారికి ఇవ్వండి. మాధవరావు గారు ఇస్తారు.
మాధవ్ గారు ఈయనకి ఇస్తారు ప్రెసిడెంట్ గారు.
General secretary Shri P Madhusudan Rao గారికి, ఆయనకి శ్రీ కె నూకరాజు గారు బొకే ఇచ్చి సాదరంగా సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం, ఫెలిసిటేట్ చేయవలసిందిగా కోరుచున్నాం. Vice president Shri BA Lakshmandev గారు, ఆయనకి శ్రీ డి కిరణ్ సాగర్ బొకే ఇచ్చి సాదరంగా సన్మానించవలసిందిగా కోరుచున్నాం. Vice president Shri D Nageswararao గారికి శ్రీ కె నూకరాజు గారు బొకే ఇచ్చి సాదరంగా ఆయనకి సన్మానించవలసిందిగా కోరుచున్నాం.
అలా ఉండండి, ఒక నిమిషం అలా ఉండండి.
ఎలక్షన్ని సక్రమంగా చేసి వితౌట్ ఎనీ ప్యారిటీ ఆయన చక్కగా ఆ ఎన్నికల్ని జరిపారు. ఆయనకి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాం.
Thank you, thank you. 2 నిమిషాలు వచ్చేస్తాను ఉండండి.
భీమలింగేశ్వరరావుని మా ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీనివాస్ కూడా చేయమని.
ఓకే ఓకే.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఒక్క నిమిషం సార్ ప్లీజ్. మొత్తం ఈ ఎలక్షన్లు అంతా కూడా మా రిటర్నింగ్ ఆఫీసర్గా వ్యవహరించి మొదటి నుంచి చివరి దాకా దిగ్విజయంగా ఎటువంటి అవకతవకలు లేకుండా శాంతియుతంగా మంచిగా యునానిమస్గా ఆనందంగా హాయిగా జరిపినటువంటి మా రిటర్నింగ్ ఆఫీసర్ గారు రెడ్డి శ్రీనివాస గారు, ఈయన ఆధ్వర్యంలో ఫ్రమ్ బిగినింగ్ టు ఎండింగ్ అంతా కూడా అతని చేతుల మీద జరిపి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలను కూడా ఒక ఏకధాటిగా తీసుకొచ్చి జయప్రదం చేసిన రెడ్డి శ్రీనివాస్ గారికి మా నూతన కమిటీ అభినందనలు తెలియజేసుకుంటుంది సార్. మీ అందరూ కూడా మా రెడ్డి శ్రీనివాస్ గారు దీనికి రిటర్నింగ్ ఆఫీసర్.
రమ్య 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 గారు.
Joint secretary G Ramya. ఈరోజు ఈ కార్యక్రమంలో ఆర్ఓసి చైర్మన్.
Thank you.